Hi to all, welcome to S K tutorials. ఈరోజు మనం నోబెల్ ప్రైజెస్ మీద డిస్కస్ చేద్దాం. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇచ్చినటువంటి నోబెల్ ప్రైజెస్ మీద మనం డిస్కస్ చేద్దాం. ఈ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇచ్చినటువంటి నోబెల్ ప్రైజెస్లో కొన్ని కొత్త మార్పులు కూడా చోటు చేసుకున్నాయి. వాటి మీద కూడా మనం డిస్కస్ చేయడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు ఇచ్చినటువంటి రెండు వేల పదహారులో ఇచ్చినటువంటి ఈ నోబెల్ ప్రైజెస్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇచ్చే అప్పటి వరకు Nobel prizes two thousand సెవెంటీన్లో మళ్ళీ ఇచ్చేంత వరకు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మధ్యలో అడిగే వచ్చే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదో ఒక నోబెల్ ప్రైజ్ మీద క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది, ఫ్రేమింగ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాటి మీద మనం డిస్కస్ చేయడానికి ఈరోజు ట్రై చేద్దాం. టూ థౌజండ్ సిక్స్టీన్లో నోబెల్ శాంతి బహుమతి కొలంబియా అధ్యక్షునికి వచ్చింది. గుర్తుంచుకోండి, కొలంబియా అధ్యక్షుడికి. అయితే ఫస్ట్ టైం ఇంతవరకు ఎప్పుడూ ఇలా ఇవ్వలేదు. ఇక్కడున్న ప్రత్యేకత ఏంటంటే ఇతను కొలంబియాలో గత యాభై సంవత్సరాలుగా జరుగుతున్న అంతర్యుద్ధాన్ని కంట్రోల్ చేయడానికి కృషి చేస్తున్నాడు. ఈయన కంట్రోల్ చేయడానికి కృషి చేస్తున్నాడు. ఎవరు? మన కొలంబియా అధ్యక్షుడు. ఈ కొలంబియా అధ్యక్షుని పేరు జువాన్ మాన్యువల్ శాంటాస్. అయితే ఈయన అప్పటి నుంచి కూడా కృషి చేస్తూనే ఉన్నాడు, కానీ ఇంతవరకు కూడా సఫలీకృతం పూర్తిగా కాలేదు. అయినప్పటికీ శాంతి బహుమతిని మన శాంతి బహుమతి ఇచ్చేటువంటి సంస్థ ఇవ్వడం జరిగింది వీళ్ళకి, ఈ వ్యక్తికి, కొలంబియా అధ్యక్షునికి. అంటే శాంతి కోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తికి కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని సంవత్సరాల వరకు కూడా శాంతి కోసం కృషి చేసే వ్యక్తులకు కాదు, శాంతి మొత్తం కృషి చేసినటువంటి దాంట్లో సక్సీడ్ అయిన పర్సన్కే ఇచ్చేది. But first time in two thousand sixteen శాంతి కోసం కృషి చేస్తున్నటువంటి ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అంటే కృషి చేస్తున్నాడు, ఇంకా పూర్తిగా సఫలీకృతం కాలేదు, అయినా కూడా ఒక వ్యక్తికి శాంతి బహుమతి ఇవ్వడం అనేది ఇదే మొదటిసారి. ఈ టూ థౌజండ్ సిక్స్టీన్లోనే ఇది మార్పు చోటు చేసుకుంది. కాబట్టి ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. టూ థౌజండ్ సిక్స్టీన్లో శాంతి బహుమతి ఎవరికి వచ్చింది? కొలంబియా అధ్యక్షునికి. అతని పేరు జువాన్ మాన్యువల్ శాంటాస్. శాంటాస్ అని గుర్తుపెట్టుకోండి. మన క్రిస్మస్ ఫెస్టివల్కి వచ్చే శాంటా క్లాస్ లాగా ఈజీగా గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. అయితే ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఉంది. కొలంబియా అధ్యక్షుడు అని అంటే కొలంబియా ఎక్కడుందో కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. సౌత్ ఆఫ్రికాలో ఉంది. నేను కొంతమంది గురించి చెప్తున్నాను, మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, బట్ కొంతమందికి అవగాహన ఉండకపోవచ్చు. అది కొలంబియా అనేది సౌత్ అమెరికాలో ఉంది. పైన నార్త్ అమెరికా ఉంటుంది. నార్త్ అమెరికా కింద సౌత్ అమెరికాలో ఒక కార్నర్లో కొలంబియా అనేది ప్లేస్ అయింది. ఇక్కడ ఉన్నటువంటి కొలంబియాలో అంతర్యుద్ధాలు చెలరేగుతున్నాయి. అంతర్యుద్ధాలు అని అంటే ఏంటి? ఆ కంట్రీలో ఉన్న వివిధ విప్లవ సంస్థలు ఒకదానికొకటి పడకపోవడం, అంటే గవర్నమెంట్కు అలాగే అక్కడ ఉండేటువంటి విప్లవ సంస్థలకు పడకపోవడం, అంటే ప్రభుత్వాన్ని ఒకరి హయాం నుంచి ఇంకొకరు స్వాధీనం చేసుకోవడానికి ట్రై చేయడం, ఒక దేశంలో అంతరంగా ట్రై చేయడం, వాళ్ళకు వాళ్ళే గొడవలు పడడాన్ని అంతర్యుద్ధంగా మనం చెప్పొచ్చు. దీనిలో శాంతి స్థాపన కోసం ఇతను కృషి చేస్తున్నాడు, అది గుర్తుంచుకోండి. నెక్స్ట్, వైద్య రంగం. వైద్య రంగంలో రెండు వేల పదహారులో డైరెక్ట్గా అడిగే క్వశ్చన్ ఏముంటుందంటే వైద్య రంగంలో రెండు వేల పదహారులో ఎవరికి శాంతి బహుమతి వచ్చింది? ఎవరికి సారీ వైద్య రంగంలో ఎవరికి టూ థౌజండ్ సిక్స్టీన్లో బహుమతి నోబెల్ బహుమతి వచ్చింది అని క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది. గుర్తుంచుకోవాల్సిన పేరు ఏంటి? యోషినోరి. ఇది గుర్తుంచుకోండి. యోషినోరి అని ఒక చిన్న వర్డ్ గుర్తుంచుకోండి సరిపోతుంది. అతని పూర్తి పేరు యోషినోరి ఓహుత్సుమికి. ఓకే, ఇతను జపాన్ శాస్త్రవేత్త. పేరు చూస్తేనే అర్థమవుతుంది. అలాగే ఆ సైంటిస్టును కూడా అబ్జర్వ్ చేస్తే అతను జపాన్కి చెందినవాడుగా చెప్పొచ్చు. ఎందుకంటే జపాన్ వాళ్ళు అలాగే చైనా వాళ్ళ కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి మన ఇండియన్స్ తోటి కంపేర్ చేస్తే. గుర్తుంచుకోండి, ఇతను జపాన్ శాస్త్రవేత్త. అయితే వైద్య రంగంలో ఈ రెండు వేల పదహారులో నోబెల్ బహుమతి పొందినటువంటి యోషినోరి ఓహుత్సుమి ఓహుత్సుమికి ఏ దేశానికి చెందినవాడని కూడా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటే ఛాన్స్ ఉంటుంది ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లోనైనా. బట్ ముందుగా గుర్తుంచుకోవాల్సింది పేరు, తర్వాతనే అతను ఏ కంట్రీ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు కణాల స్వీయ భక్షక ప్రక్రియ మీద ఇతను వైద్య రంగంలో ఇతనికి నోబెల్ బహుమతి వచ్చింది. ఈ దీని మీద చేసినటువంటి పరిశోధనకు. ఏంటి కణాల స్వీయ భక్షక ప్రక్రియ అంటే ఏంటి? కణాలు వాటంతటవే, స్వీయ అంటే వాటంతటవే, భక్షక అంటే తినడం. కణంలోని పదార్థాన్ని ఆ కణము ఆకలేసినప్పుడు దానంతట అదే తినేయడాన్ని కణాల స్వీయ భక్షక ప్రక్రియ అని అంటారు. ఈ దీని మీద చేసినటువంటి కృషికి గాను, ఈ దీని మీద చేసినటువంటి పరిశోధనకు గాను ఈ శాస్త్రవేత్తకు నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ టాపిక్ కూడా ఇంపార్టెంట్. వైద్యంలో యోషినోరి ఓహుత్సుమికి ఎందుకు పరిశోధన, ఏ పరిశోధనకు గాను నోబెల్ బహుమతి వచ్చింది? కణాల స్వీయ భక్షక ప్రక్రియ అనే పరిశోధనకు గుర్తుంచుకోండి. అయితే దీనివల్ల యూజ్ ఏమిటి, ఎందుకు ఇతనికి ఇవ్వాల్సి వచ్చింది? ఈ టాపిక్ మీద పరిశోధన చేసిన టాపిక్ మీద దీని ద్వారా క్యాన్సర్ అలాగే టైప్ టూ మధుమేహం లాంటి ఈ తీవ్రమైన వైద్య తీవ్రమైన వ్యాధులకు, క్యాన్సర్ లాంటి తీవ్రమైన వ్యాధులకు చికిత్స చేయడానికి ఈ పరిశోధన అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకు గాను దీన్ని ఉద్దేశించి మనసులో పెట్టుకొని వాళ్ళు నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది. ఓకే, జపాన్ వరల్డ్ మ్యాప్లో ఇక్కడ ఉంది. అంటే మనకు మన ఇండియాకు చూసుకున్నట్టయితే పైన నార్త్, కింద సౌత్, ఈస్ట్, ఈస్ట్ సైడ్ ఉంది జపాన్. ఓకే, అది ఒక నీటి గుర్రం ఆకృతిలో ఉంటుందట. ఒకసారి నెట్లో కొట్టి చూడండి, దాని మీద different different type of animal symbols లాగా కూడా చూపెట్టడం జరుగుతుంది ఈ కంట్రీని. జపాన్ శాస్త్రవేత్త. నెక్స్ట్, భౌతిక శాస్త్రంలో ఈ టూ థౌజండ్ సిక్స్టీన్కి గాను నోబెల్ బహుమతి పొందిన వాళ్ళు David Thouless, Michael Kosterlitz, Duncan Haldane. ఈ ముగ్గురికి కలిపి నోబెల్ బహుమతి వచ్చింది. ముగ్గురికి కలిపి వచ్చింది. అంటే వీళ్ళ నేమ్స్ అంతగా ఇంపార్టెంట్ కాదు, త్రీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి అంతగా ఇంపార్టెంట్ కాదు. కాకపోతే భౌతిక శాస్త్రంలో ఎంతమందికి ఈసారి కలిపి ఒకే నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది అని అడిగే ఛాన్స్ ఉంటుంది. ఎంతమందికి త్రీ మెంబర్స్కి కలిపి ఒకేసారి నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ ముగ్గురు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బ్రిటన్ శాస్త్రవేత్తలే. ఒక్కొక్కరు ఒక్కొక్క కంట్రీ పర్సన్స్ కాదు, అందరూ కూడా ఒకే దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్తలు. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్, అయితే వీళ్ళు ఏ విభాగంలో చేశారని అంటే టోపాలజీ విభాగంలో చేశారు. ఇది సైన్స్, ఫిజిక్స్ కమ్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి ఒక సైన్స్ విభాగం టోపాలజీ అనేది. దీంట్లో వాళ్ళు చేసినటువంటి పరిశోధన ఏంటంటే అత్యంత వేగంగా పనిచేసే అతి చిన్న కంప్యూటర్లు అంటే మైక్రో కంప్యూటర్స్ ఆవిష్కరణకు ఉపయోగపడే మ్యాటర్, పదార్థం, మ్యాటర్ యొక్క అసాధారణ దశలు అంటే స్టెప్ బై స్టెప్ మేనర్ అది ఎలా బిహేవ్ చేస్తుంది, ఆ పదార్థాన్ని మనం మినీ కంప్యూటర్స్ తయారు చేసినప్పుడు దానిలో వచ్చేటువంటి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లు ఏంటి, ముందు స్టార్టింగ్లో ఎలా ఉంటుంది, కొన్ని గంటలు గడిచిన తర్వాత లేకపోతే వాడగా వాడగా దానిలో వచ్చేటువంటి మార్పులు ఎలా ఉంటాయి, చివరిసరికి అది పనిచేయకుండా వెళ్ళిపోయే స్థితికి చేరినప్పుడు దానిలో వచ్చే మార్పులు ఏంటి, ఇలాంటి వాటి మీద మైక్రో పదార్థాల మీద చేసినటువంటి ఆవిష్కరణకు గాను వీళ్ళకు భౌతిక శాస్త్రం తరపున, అది అందులోనూ గణితంలోని టోపాలజీ విభాగం మెయిన్గా గుర్తుంచుకోండి. టోపాలజీ విభాగంలో చేసిన విశేష కృషికి గాను వీళ్ళకు భౌతిక శాస్త్రంలో వచ్చింది. ఈ పేర్లు గుర్తుంచుకోండి. నెక్స్ట్ వీళ్ళు చేసినటువంటి పరిశోధన దేని గురించి అనేది గుర్తుంచుకోండి. ఈ శాస్త్రవేత్తలు ఏ కంట్రీ వాళ్ళు, అలాగే ఏ డిపార్ట్మెంట్లో, సైన్స్లో ఏ డిపార్ట్మెంట్, మ్యాథ్స్కి కూడా రిలేటెడ్గా ఉండేటువంటి టోపాలజీ విభాగంలో విశేష కృషికి గాను రావడం జరిగింది. నెక్స్ట్ రసాయన శాస్త్రం టూ థౌజండ్ సిక్స్టీన్ రసాయన శాస్త్రంలో ఈ మన గోల్డ్ నోబెల్ బహుమతులు పొందినటువంటి శాస్త్రవేత్తలు Jean Pierre Sauvage, Jeffrey and Bernard Feringa. Okay, వీళ్ళు వేరే వేరే కంట్రీస్కి చెందిన వాళ్ళు. అంటే ఇలా డిఫరెంట్గా ఉన్నప్పుడు ముగ్గురి ఒక్కొక్క కంట్రీ ఏంటి అని అడగడానికి స్కోప్ ఉండదు. ఇంతకుముందు మనం చూసుకున్నట్టయితే ముగ్గురు ఒకే కంట్రీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఏ కంట్రీకి సంబంధించిన ముగ్గురు శాస్త్రవేత్తలకు ఈ బహుమతి వచ్చింది భౌతిక శాస్త్రంలో అని అడిగే ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. అంతే. అంటే ఇక్కడ అడగడానికి ఛాన్స్ లేదు, స్కోప్ లేదు. ఇక్కడ మాలిక్యులర్ మెషిన్లపై పరిశోధనకు గాను వీళ్ళకు రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చిందని ఇవ్వబడింది, గుర్తుంచుకోండి, మాలిక్యులర్ మెషిన్లపై. ఓకే, కొత్త వస్తువులు, సెన్సార్లు, విద్యుత్ నిల్వ వస్తువుల పురోగతిలో ఉపయోగపడే మాలిక్యులర్ సూక్ష్మ యంత్రాలు. మాలిక్యులర్ అంటే చాలా చిన్నగా ఉంటాయి, మాలిక్యూల్స్ తెలుసు కదా, అందులో ఉండేటువంటి మైక్రో, సూక్ష్మ అంటే మైక్రో, యంత్రాలు అంటే మిషన్స్. మాలిక్యులర్ మైక్రో మిషన్స్ తయారు చేయడానికి అవసరమయ్యే వస్తువులు, సెన్సార్లు, అందులో కరెంటును స్టోర్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి మిషన్స్, మైక్రో మిషన్స్కు సంబంధించిన పురోగతిలో అంటే ఫార్వర్డింగ్లో చేసినటువంటి ఇంకో కొన్ని యాడ్ చేసి వీళ్ళు సొంతంగా పరిశోధన చేయడం జరిగింది. అందుకు గాను వీళ్ళని గుర్తించి రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది. ఎవరు? ముగ్గురు పర్సన్స్కి. ఇంతకుముందు కూడా భౌతిక శాస్త్రంలో ముగ్గురు పర్సన్స్కి ఇవ్వడం జరిగింది, ఇక్కడ కూడా ముగ్గురు పర్సన్స్కి ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ సాహిత్యం, ఇది ఇంపార్టెంట్. ఫస్ట్ మనం చెప్పుకున్నప్పుడు శాంతి బహుమతి అందులో ఒక ప్రత్యేకత ఉంది, ఇప్పుడు సాహిత్యంలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఫస్ట్ టైం ఒక గేయ రచయితకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది సాహిత్యంలో. ఇంతవరకు కూడా నవెల్స్ రాసిన వాళ్లకు సాహిత్యంలో అవార్డ్స్ ఇచ్చు ఇస్తూ వచ్చేవాళ్ళు నోబెల్ ప్రైజ్ కమిటీ వాళ్ళు. బట్ ఫస్ట్ టైం ఒక గేయ రచయితకు, అంటే పాటలు రాసేటువంటి రచయితకు, సినిమాలో కానివ్వండి లేకపోతే ఆల్బమ్ సాంగ్స్ రాసేటువంటి రచయితకు ఇవ్వడం జరిగింది. అది గుర్తుంచుకోండి సాహిత్యంలో. అందుకే ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి, ఫస్ట్ ఇచ్చినటువంటి శాంతి బహుమతి, అలాగే ఇప్పుడు ఇచ్చినటువంటి సాహిత్యం అవార్డులు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఆ పాయింట్ గుర్తుంచుకోండి. ఈ రెండింటిని మాత్రం మర్చిపోవద్దు. మీరు ఫిజిక్స్ మర్చిపోయినా కూడా పర్లేదు, మన రసాయన శాస్త్రం అంతగా పట్టించుకోకపోయినా పర్లేదు, బట్ మన శాంతి బహుమతి, సాహిత్యం బహుమతి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. అయితే ఏ గేయ రచయితకు, ఏ కంట్రీకి చెందిన గేయ రచయితకి ఇవ్వడం జరిగింది? అమెరికా, గుర్తుంచుకోండి. అక్కడ శాంతి బహుమతి కొలంబియా అధ్యక్షునికి. అయితే ఇలా ఇవ్వడం ఇదే మొదటిసారి. ఓకే, ఆ పర్సన్ పేరేంటి? Bob Dylan. Bob Dylan ఇతను ఒక జానపద గేయకుడు కూడా. ఓకే, జానపద పాటలు పాడేటువంటి పర్సన్ కూడా. ఇప్పుడు మన తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రాలో కానివ్వండి, కొన్ని జానపద పాటలు ఉంటాయి, గిరిజనకు సంబంధించినటువంటి జానపద పాటలు, పల్లె పాటలు ఉంటాయి. అలాగే అమెరికాకు సంబంధించినటువంటి జానపద పాటలు పాడే ఒక గాయకుడు కూడా ఇతను. బాబ్ డిలాన్ అనే ప ఈ పేరు కూడా జానపదానికి రిలేటెడ్గా ఉండే పేరేనట, గుర్తుంచుకోండి, బాబ్ డిలాన్. అయితే మీరు గుర్తుంచుకోవడానికి షార్ట్కట్లో ట్రై చేయండి, బీడీ. ఓకే, బీడీ గుర్తుంచుకోండి, బాబ్ డిలాన్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, పేరు చాలా ఇంపార్టెంట్. అట్లాగే అతను ఏ కంట్రీకి చెందినవాడు? అమెరికా. నెక్స్ట్, ఇంతవరకు అసలు స్టార్టింగ్లో ఎలా ఉండేదని అంటే ఫైవ్ రంగాలలో మాత్రమే నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతూ ఉండేది. ఒకటి భౌతిక శాస్త్రం, రెండు రసాయన శాస్త్రం, మూడు వైద్యం, నాలుగు సాహిత్యం, ఐదు శాంతి. అంటే ఇప్పుడు క్వశ్చన్ ఫ్రేమింగ్ నోబెల్ మీద బేస్లో అడగాలని అనుకుంటే ఎలా, స్టార్టింగ్లో అసలు నోబెల్ ఎన్ని రంగాలలో ఇచ్చేవాళ్ళు అంటే ఎన్ని రంగాలలో క్వశ్చన్ ఫ్రేమింగ్లో ఆన్సర్ ఐదు రంగాలు. ఇప్పుడు ప్రస్తుతం నోబెల్ అనేది ఎన్ని రంగాలలో ఇవ్వడం జరుగుతుంది? ప్రస్తుతం ఎన్ని రంగాలలో? ఆరు రంగాలలో. ఏంటి ఎక్స్ట్రాగా యాడ్ చేసింది? ఎకనామిక్స్, గుర్తుంచుకోండి, ఎకనామిక్స్ ఆర్థిక రంగం. అయితే ఈ ఆర్థిక రంగం మీద ఇచ్చేటువంటి Nobel prize nineteen sixty seven నుంచి ఇవ్వడం జరుగుతుంది. నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి కూడా ప్రతిసారి నోబెల్ పురస్కారాలు ఇచ్చినప్పుడు ఈ ఎకనామిక్స్ మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎకనామిక్స్ అనేది స్టార్టింగ్లో లేదు, నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో యాడ్ చేసింది, గుర్తుంచుకోండి. ప్రస్తుతం ఆర్థిక రంగంలో అంటే ఎకనామిక్స్లో ఇద్దరు పర్సన్స్ కలిపి నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది ఎకనామిక్స్ ఆర్థిక రంగంలో. వాళ్ళు ఎవరంటే బెంగ్ల్ హాల్స్ట్రామ్, అలాగే Oliver Hart. Okay, Bell Armstrong, Oliver Hart. Okay, వీళ్ళు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం ఏమిటంటే ఒప్పంద సిద్ధాంతం. ఒప్పంద సిద్ధాంతం అంటే contract base. Okay, contract theory అంటే యజమానికి అలాగే వర్కర్కి, ఓకే, కంపెనీకి కస్టమర్కి మధ్యలో ఉండేటువంటి సంబంధాలు బలపరచడానికి, ఓకే, వాళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి సంబంధాలను బలపరచడానికి ఎలాంటి సిద్ధాంతాలు రూపొందించాలి, ఎలా ప్రవర్తించాలి కంపెనీ కానీ లేకపోతే యజమాని కానీ, ఎలాంటి రూల్స్ పాస్ చేయాలి, ఎలా ఫేవర్గా ఉండాలి, ఎవరెవరికి మధ్యలో సంబంధాలు ఎలా ఉండాలి అనే వాటి మీద ఒక థియరీ రాశారు. దానికి గాను వీళ్ళకి ఆర్థిక రంగంలో ఒక ఆర్థిక శాస్త్రవేత్తలుగా వీళ్ళిద్దరికి గుర్తింపునిచ్చి అవార్డు ఇవ్వడం అనేది జరిగింది ఆర్థిక రంగంలో. ఓకే, ఈ పేర్లు కూడా గుర్తుంచుకోండి. బెంజ్, ఓకే, బెంజ్ Holmstrom, Oliver Hart. Okay, Oliver Hart పేర్లు గుర్తుంచుకోండి. ఆలివర్ హట్ అంటే ఇప్పుడు మీరు గుర్తుంచుకోవడానికి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఏదన్నా ఒక టూ వర్డ్స్ లాగా ఉంటే అందులో ఒక వర్డ్ గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎగ్జామ్లో ఇచ్చేటప్పుడు మనం పూర్తిగా నేమిస్తూ ఉంటారు. బెంగ్జ్ అని గుర్తుంచుకోండి ఇక్కడ. ఓకే, లేకపోతే హోల్మ్ స్ట్రామ్ అని గుర్తుంచుకోండి. హోల్మ్ స్ట్రామ్, హోల్మ్ స్ట్రామ్. ఆ హోల్మ్లో మా తీసేస్తే హోల్ అవుతుంది. స్ట్రామ్ అంటే తుఫాన్. గుర్తుంచుకోవడానికి చెప్తున్నాను నేను, అతన్ని క్రిటిసైజ్ చేయడానికి ఏం చెప్పట్లేదు. హోల్ అని అంటే ఏంటి? రంధ్రం. స్ట్రామ్ అని అంటే ఏంటి? తుఫాను. తుఫానులో రంధ్రం ఉంది. ఇలా గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. నేను గుర్తుంచుకోవడానికి చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి గుర్తుంచుకోండి. నేను శాస్త్రవేత్తల్ని ఏం క్రిటిసైజ్ క్రిటిసైజ్ చేయడం లేదు. నెక్స్ట్ ఇక్కడ next person Oliver Hart. Okay, Oliver Hart, Oliver అని గుర్తుంచుకోండి. ఆలివర్ అనేది మనకు తెలుసు. ఓకే, నెక్స్ట్ ఇవ్వండి. మొత్తం ఆరు రంగాలలో నోబెల్స్ ఇస్తూ ఉంటారు. Thanks for learning and subscribe for more updates.